మొన్న మీరు చూశారు డ్రామా, కోడి కత్తి డ్రామా, అవునా కాదా తమ్ముళ్ళు? ఎప్పుడన్నా నేను నేరాలు చేశానని మిమ్మల్ని అడుగుతున్నా. ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద ప్రయోగిస్తే నేను ప్రతిపక్షం పైన ఒక మాట అన్నానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడ జరిగింది ఈ సంఘటన? ఎయిర్పోర్ట్ లోపల జరిగింది. ఎయిర్పోర్ట్ ఎవరి అధీనంలో ఉంది? ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది. సిఐఎస్ఎఫ్ ప్రత్యేక పోలీసు పనిచేస్తారు. అదే సమయంలో జరిగింది, చేసింది ఎవరు? ఆ వ్యక్తే చెప్పాడు, నేను రాజసీ మన జగన్మోహన్ రెడ్డి వీరాభిమానిని, ఆయనకు సానుభూతి రావడానికి నేను ఈ నాటకం ఆడానని ఆయనే చెప్పాడు. వీళ్ళు చెప్పి చేయించారా, ఆయనే చెప్పే చేశాడా అనే విషయం వేరే విషయాలు కూడా ఎస్టాబ్లిష్ కావాల్సిన అవసరం ఉంది. నేను ఈ విషయంలో కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఉండి ఆ రోజే ఫిన్టెక్ ఫెస్టివల్ జరుగుతూ ఉంటే మొత్తం విరాట్ కోహ్లీ దగ్గర నుంచి క్రికెట్ ప్లేయర్స్ అంతా విశాఖపట్నంలో ఉంటే ఈ సంఘటన జరగడం నేను ఆందోళనకు గురయ్యాను, బాధపడ్డాను. ఎందుకంటే ఈ సంఘటన వల్ల మన ప్రతిష్ట ఏమవుతుందని. అలాంటి సమయంలో నేను అతనితో మాట్లాడాలనుకుంటే నన్నే ప్రథమ ముద్దాయిగా ఏ వన్ కింద పెట్టి ఈ పార్టీ మాట్లాడారంటే నేను హత్యలు చేయించామన్న తమ్ముళ్ళు మీరే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నలభై సంవత్సరాల జీవితంలో హింస మీద పోరాడాను, శాంతి భద్రతలు కాపాడడానికి పోరాడాను. నా ప్రాణం పోయినా పర్వాలేదు, మీరు శాంతిగా ఉండాలి, మీ ఆస్తులు మీ ప్రాణాలు కాపాడాలని నేను పోరాడాను తప్ప ఇంకోటి కాదు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఠాల పైన మాట్లా పోరాడాను, మత సామరస్యాన్ని కాపాడడానికి పోరాడాను, తీవ్రవాదుల మీద పోరాడాను, ఎక్కడ కూడా లాలోచి పడలేదు, రౌడీజం మీద పోరాడాను, ఎక్కడా ఒక్కసారి కూడా కక్షలకు పోలేదు. నేను రాజకీయ పోరాటం తప్ప కక్షలు ఎప్పుడూ లేవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి దానిపైన లేనిపోని చేసి ఇంకో పక్కన